హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే క్యాబేజీ గురించి. ఇదేంటి వింటర్లోది కదా క్యాబేజీ, ఇప్పుడు చూపిస్తున్నారంటే సమ్మర్లో అనుకుంటున్నారా? అదేనండి, నేను చేసిన పొరపాటు మీరు చేయొద్దు అని చెప్తున్నాను. అసలు క్యాబేజీ, కాలీఫ్లవర్, తర్వాత రాడిష్ ఇవన్నీ కూడా మనకి winter seasonal, compulsory seasonal plants అవి. చక్కగా మన అక్టోబర్ నవంబర్లో మనకి అక్టోబర్లో నారు పోసుకుంటే నవంబర్ నుంచి మంచిగా అవి పెరుగుతూ చక్కగా డిసెంబర్ నాటికి మంచిగా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఏం జరిగింది అనేసి అంటే, మేము నవంబర్లో టూర్కి వెళ్ళిపోయాము, నేపాల్ టూర్ అవన్నీ వెళ్ళిపోయానండి అని చెప్పాను కదా. ఆ వీడియోలు కూడా చేసి పెట్టాను, మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మా ప్రీవియస్ వీడియోలో నేపాల్ టూర్ కూడా ఉంటుంది. అలాగే వెళ్ళిపోవడం వల్ల నెక్స్ట్ వచ్చిన తర్వాత కూడా ఖాళీ లేకపోవడం వల్ల నేను నార్లు పోసి క్యాబేజీ రాడిష్ పండించడం చాలా లేట్ అయిందండి. అయితే లాస్ట్కి ఎలాగో ఒకలాగా కొంచెం నారు పోసుకుని 4 మొక్కలు వచ్చాయి. వాటిని ఏంటంటే మంచిగా వస్తాయో ఏంటో ఏమవుద్దో చూద్దామని నేను ఎప్పుడు పెట్టాను, ఇది ఫిబ్రవరిలో పెట్టానండి. అసలు ఫిబ్రవరి అంటే లాస్ట్ అయిపోయేటప్పుడు పెట్టాను నేను. లాస్ట్లో ఫిబ్రవరి అంటే మనకి వింటర్ అయిపోతున్న టైం అనమాట. ఇంకా క్రాప్లే కానీ సీజన్ అంతా మారిపోద్ది. అయితే అప్పుడు పెట్టాను. పెట్టేసరికి ఇప్పుడు పెరిగింది. కానీ ఆ సీజన్ అది మంచులోని అప్పుడు పెరిగితే టేస్టు చక్కగా సైజు అన్నీ వస్తాయండి. ఇప్పుడు మనం ఎంత పోషకాలు ఇచ్చినా కూడా అవి రావు. కాబట్టి దయచేసి ఫిబ్రవరి తర్వాత ఎవరు మొక్కలు పెట్టకండి, సీజనల్ వెరైటీ ఏది పెట్టకండి, ఇంకా సమ్మర్ వెరైటీసే పెట్టుకోవాలి. అందుకని నేను ఇప్పుడు ఇది చూసి ఇంక పెరిగేటట్లేదు, ఏప్రిల్లో ఇంకా ఏం పెరుగుద్దిలో, ఎండలు బాగా పెరిగిపోయినాయి అనేసి నేను హార్వెస్ట్ చేసేసి చుట్టూ ఉన్న ఆకులు తీసేసాను. అవన్నీ బాగా ముదిరిపోయినాయి కదా, అవన్నీ తీసేసి చూడ్డానికి సైజ్ అయితే పెరిగింది. చూసి ఎంత పెద్దది ఎంత బాగుందో, కానీ లోపల దాని హెడ్ పెరగలేదండి. హెడ్ పెరిగినప్పుడు వేస్ట్ కదా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇలా చక్కగా నేను ఇవన్నీ పెట్టాను, కానీ వేస్ట్ ఆఫ్ టైం అయిపోయింది నాదైతే మాత్రం. కానీ ఏం చేస్తామంటే ఎక్స్పీరియన్స్ చేశాం కదా, నెక్స్ట్ ఇలా చేయకూడదు అని ఒక ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి పర్వాలేదు. కాబట్టి నేను చేసిన పొరపాటు మీరు చేయకండి. ఎప్పుడైనా సరే మీరు అక్టోబర్ నవంబర్లో నారు పోసి పెట్టేసుకోండి చక్కగాను. డిసెంబర్లో హార్వెస్ట్, డిసెంబరు జనవరి ఫిబ్రవరి వరకు హార్వెస్ట్లు చేసేయండి. ఇంకా అక్కడ నుంచి ఉన్నా కూడా తీసేయడం మంచిది. అంటే ఇప్పుడు ఈ కూర చేయడానికి కూడా చాలా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ముదిరిపోయినాయి కదా, అస్సలు బాగుండదు. ఇది వేస్తే కొంచెం రసంలోనే ఎందులోనో వేస్తాను నేను, అంతే తప్ప ఇంకేం చేయను. కాబట్టి మీరు కంపల్సరీ వింటర్లోనే పండించి మిగతా అప్పుడు ఇంకా మనం పెట్టకపోవడం మంచిదండి. కాకపోతే ఇప్పుడు టబ్బులన్నీ ఖాళీ చేసేస్తున్నాను. ఎందుకు, ఇప్పుడు మన సమ్మర్లో ఏం చేస్తాము, పసుపు పెట్టుకుంటాం. పసుపు పెట్టుకోవాలి కాబట్టి ఇప్పుడు టబ్బులన్నీ కూడా ఏమేమి ఉన్నాయి ఖాళీ చేసేస్తున్నాను. ఓకే అండి. అయితే ఇప్పుడు ఇదేంటి అబ్బా ఇంత పెద్ద పెద్ద ఆకులతో ఉందనుకుంటున్నారా? బెండ అండి. ఏం బెండ, చెట్టు బెండ. చెట్టు బెండ ఏంటి అనుకుంటున్నారా? చెట్టు వెరైటీ అండి. మామూలు బెండ మామూలు మొక్కలు పెరుగుతుంది కదా స్ట్రైట్గాను, అది కాదు, చెట్టు బెండ అని చెట్టు అంత అవుతుందన్నమాట. చెట్టుగా పెరిగిన తర్వాత చెట్టు నిండా కాయలు వస్తాయట.
ఇది కూడా నేను ఫస్ట్ టైం మన గార్డెన్లో పండిస్తున్నాను. నాకు కళ్యాణి అనేసి ఒక అమ్మాయి నాకు ఫ్రెండు, నా గార్డెనరు, తను ఇచ్చారనమాట. అంటే మీరు పెంచండి అనేసి, చూద్దాం ఎలా వస్తాయో. అలాగే ఈరోజు హార్వెస్ట్లు చేసేద్దామండి. హార్వెస్ట్లు చేసేద్దామంటే ఎక్కడెక్కడ ఏమున్నాయో చూడాలి కదా. ఇక్కడ చూస్తే ఈ ఆకుల్లో ఉందండి పొట్ల, పెద్ద పొడవు పొట్లకాయలు హార్వెస్ట్ చేసాను చూశారు. కానీ ఇప్పుడు మాత్రం సమ్మర్కో ఏమో పెరగలేదు, చిన్నదే వచ్చింది, ఇంకెంతకన్నా పెరగదు. తీసి చక్కగా కర్రీ చేసుకోవడం మంచిదని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంక ఇది పెరగదు, గిడసబారిపోయినట్టు అయిపోయింది. ఆ దానిమ్మ మొక్కలో ఈ మాత్రమే పెరిగిందనమాట, తీగలు అందులోకి వెళ్ళిపోతూ. అయితే ఇంకొకటి చూడండి, ఇది మాత్రం పాము ఏదో వస్తున్నట్టుంది కదా చెట్లో నుంచి, పొట్లకాయేనండి. ఇదిగోండి ఈ విధంగా పెరిగి కింద నేను చూడలేదు, కొంచెం ముడత వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇలా బయటికి లాగి పెట్టాను, చూద్దాం ఎంత పొడవు అవుతుందో. పొడవైన తర్వాత హార్వెస్ట్ ఇది కూడా చేసిద్దాం. కానీ అది పొట్టిగా ఎందుకు వచ్చిందో, ఇది మాత్రం చక్కగా పొడవుగా బాగా వచ్చింది, భలే ఉంది కదండి మొక్కలో ఏదో పాము ఎలాడుతున్నట్టుగా. అలాగే ఇంకో హార్వెస్ట్ కూడా చూద్దరు కండి, ఇంకా మంచి హార్వెస్ట్. మనకి డైలీ హార్వెస్ట్లు ఉంటాయి కదా మనకి గార్డెన్లో, అందులో భాగంగా ఇలాగ వంకాయలతో వేలాడుతున్నాయి హ్యాపీగాను. కింద ఆ ముదురాకులన్నీ కూడా తీసేయాలండి. చెట్లు చూసారు ఎంత హెల్తీగా ఉన్నాయో, డైలీ చెక్ చేసుకొని పిండి నల్లి అది ఏది ఉన్నా కూడా ఆ రోజు నలిపేస్తే ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. దాని పక్కన ఇక్కడ నల్లేరు ఉందో చూడండి, లేత లేతగా ఉంది చక్కగాను. వీటిలో అయితే ఈరోజు సాయంత్రం నేను పులుసు చేద్దాం అనుకుంటున్నాను. నల్లేరు పులుసు మీరు చూడాలనుకుంటే సుమన్ టీవీలో కూడా నాది ఉందండి నా రెసిపీస్. అలాగే మన Adilakshmi YouTube channel, Adilakshmi terrace garden YouTube ఛానల్లో కూడా ఈ రెసిపీస్ అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి సెర్చ్ చేయండి, చూడండి, ప్రీవియస్ వీడియోలో కంపల్సరీగా ఉంటుంది. అది నల్లేరు ముట్టుకుంటే చేతులు దురదొస్తాయండి, జాగ్రత్తగా దాన్ని కట్ చేయాలి. కట్ చేసిన తడి ఉంటుంది కదా, నీళ్ళు కారుతుంది, అక్కడ మన టచ్ అయితేనే వస్తుంది తప్ప నల్లేరు మొత్తం పట్టుకున్నా కూడా మీకు ఏమీ కాదు. కాబట్టి నేను కత్తిరితో జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. పై భాగాన్ని పట్టుకుంటాను తప్ప కట్ చేసిన దగ్గర పట్టుకోను, లేదా అలా పట్టుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఇంకా నాకు ఏమైనా అయిపోద్దేమో అని మీరు భయపడితే మాత్రం చక్కగా చేసి గ్లౌజులు వేసేసుకోండి. గ్లౌజులు కానీ లేకపోతే పాలిథిన్ కవర్ కానీ పెట్టేసుకున్నామంటే ఇంకా భయం కూడా ఉండదు. కంపల్సరీగా నూనె రాసుకొని చేయాలి. నల్లేరికి మనం కట్ చేసేటప్పుడు వండేటప్పుడు కూడా మనం నూనె రాసుకొని చేయాలన్నమాట. ఇప్పుడు ఇది కూడా నేను అందుకే లేతవే కట్ చేస్తున్నాను. లేతవే అయితే చక్కగా పీస్ కూడా తీయక్కర్లేదు, అలా డైరెక్ట్గా మనం చేసేసుకోవడమే. ఇంకా ఉంచానంటే ఇంకా పాడైపోద్ది కదా. మనకి మొక్కల్లో మనం బయట ఏమీ కొనము, ఆ మొక్కల్లో ఏది ఉంది హార్వెస్ట్ రెడీగా అంటే ఆ రెసిపీ నేను సెలెక్ట్ చేసుకొని మంచిగా చేసుకుంటాము. అందుకే ఈరోజు నాకు నల్లేరు కనిపించిందండి చక్కగా. మరి క్యాబేజ్ ఎలాగో పాడైపోయింది కదా, నల్లేరు పులుసు చేద్దాం, ఏముంది చక్కగా మనకి ఏవి దొరికితే అవే చేద్దాం, ఏవి మన గార్డెన్ అమ్మిస్తే అవే వండుకుందాం, మంచి హెల్దీవి కదా ఇస్తుంది మనకి. అందుకు ఇదిగోండి నల్లేరు కాడలు లేతగా ముద్దుగా బాగున్నది. అలాగా మధ్య ప్లేస్లో పట్టుకోవచ్చు తప్ప కట్ చేసిన దగ్గర పట్టుకోకూడదండి. ఇదండి నల్లేరు హార్వెస్ట్. ఈ విధంగా నేను చక్కగా 20 లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను. ఎప్పటికప్పుడు నాకు ఇలాగ వస్తుంది. ఈ మాత్రం సరిపోతుంది. ఒక మంచి మెడిసినల్ ప్లాంట్, కాల్షియం, ఇరిగిన ఎముకలు కూడా అతికించే అంత శక్తి ఉందని చెప్తూ ఉంటారు కదా. ఇదిగోండి ఇలా పెరిగిందనమాట. ఈ ముదిరిపోయింది మాత్రం వద్దండి, ఇలా ముదిరిని మాత్రం వద్దు, అది పీస్ వచ్చేస్తుంది, అసలు బాగోదు. లేతవే చక్కగా కోసుకోండి, చక్కగా వడియాలు పెట్టుకుంటారు, పులుసు పెట్టుకుంటారు, అన్నీ చేసుకోండి. ఇది చూసారు కదా, ఇలా ఇలా వద్దనమాట. అది మాత్రం ముదిరిపోయింది, మనం తినలేం, పీస్ వచ్చేస్తుంది మొత్తం. కానీ కంపల్సరీగా ప్రతి గార్డెన్లో నల్లేరు ఉండాలండి, ఎందుకంటే ఈ మెడిసినల్ ప్లాంట్లో ఇది ఒక రకం, ఇది కంపల్సరీగా మనం కాల్షియం ఎక్కువ ఉంటుందండి, దానికోసం ఎముకల బలానికి కంపల్సరీగా వాడాలి. పూర్వీకులు ఇవన్నీ వాడేవారు కాబట్టి వాళ్ళకి ఏమి నొప్పులు లేవు, ఏమీ లేవు. మనకు అన్నీ ఇప్పుడు అన్నీ నొప్పులే. అయితే చూడండి, ఇది మాత్రం హార్వెస్ట్ చేసుకున్నాను, చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది నాకు. ఇంకా మిగతా హార్వెస్ట్లు ఏమున్నాయో చూద్దాము అని అనుకుంటుండగానే మా గార్డెన్లో ఒక మనవడు వచ్చేస్తున్నాడు చూడండి.
హాయ్ అమ్మమ్మ, నేను కూడా హార్వెస్ట్ చేస్తా.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ముఖ్య విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు చక్కగా మంచిగా సమ్మర్ వచ్చేసింది, పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు. కొంతమందికి చిన్నపిల్లలు ఉంటారు, కొంతమందికి మనవాళ్ళు ఉంటారు, ఇలా రకరకాలుగా అన్ని ఏజ్ల వాళ్ళు ఉంటారు కదా ఒక్కొక్క ఇంట్లో. అలాగా వాళ్ళని మాత్రం కంపల్సరీగా ఈ సమ్మర్లో ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం మన గార్డెన్లోకి తీసుకురండి. మొక్కల గురించి మాట్లాడుకుంటూ మీరు పని చేసుకుని వాళ్ళ కోసం ప్రత్యేకమైన టైం ఏం కేటాయించక్కర్లేదు. చక్కగా మనం పని చేస్తున్నప్పుడే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మన గార్డెన్ వర్క్ చేసుకోవచ్చు. ఆ చెట్ల తాలూకు విశేషాలు చెప్పవచ్చు, మనకు ఆహారం ఎలా వస్తుందో తెలిసేయవచ్చు. ఇవన్నీ కూడా చెప్పడం వల్ల పిల్లల్లో కూడా ఒక క్రియేటివిటీ, సృజనాత్మకత వస్తుందండి. వాళ్ళకి మొక్కల గురించి ఐడియా రావాలి, తెలియాలి, మొక్కల గురించి వాళ్ళకి అవగాహన రావాలి, పెంచాలి, వాళ్ళు కూడా పెంచాలి. ఆ మొక్కల్లో తిరగడం వలన అవన్నీ చేయడం వల్ల కూడా వాళ్ళకి ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. వీడు చూడండి, 3 వంకాయలు హార్వెస్ట్ చేశానని ఎంత పొంగిపోతున్నాడు, ఆ కళ్ళల్లో ఆనందం చూడండి. వాళ్ళు ఇలాగా హార్వెస్ట్ చేస్తాను ఎంత ఆనందంగా ఉందంటే వాడైతే డాన్స్ చేసేస్తాను అమ్మమ్మ అంటున్నాడు అనమాట. చూడండి వాడు డాన్స్, <laughs> 3 వంకాయలకి అంత డాన్స్ చేసి పొంగిపోతున్నాడంటే ఆ పిల్లల మానసిక స్థితి ఎంత బాగుంటుందో చూడండి. ఇలా మొక్కల్లో తిరుగుతూ ఇలాగ ఇవన్నిటి గురించి తెలుసుకుంటూ వీటిలో పనిచేయడం వల్ల ఈ సెల్ ఫోన్లతో గోల సగం తప్పుద్దండి మనకి. ఈ సెల్ ఫోన్ వల్ల పిల్లలతో భరించలేకపోతున్నాం, లాక్కొని వాటితో ఆడుతూ ఉంటారు కదా, ఇవ్వకపోతే ఏడుపు గోళ్ళు పేచీలను. అది కూడా కొంత ఒక గంటైనా మనం రిలీఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. వీడు చూడండి ఒక్కొక్కటి కోస్తుంటే వాడు ఆనందానికి అవధులు లేవు, గోల గోల పెట్టేసి ఇదిగా అమ్మమ్మ ఇది కోసాను అవి కోసేది ఎన్ని ఉన్నాయి చూడు, ఎలా ఉన్నాయి చూడు అని తెగ ఆనందపడిపోతున్నాడు. వాళ్ళ కళ్ళలో ఆనందం కోసమైనా సరే మనం వాళ్ళకి కొంచెం అలవాటు చేయాలి. వాళ్ళకి చాలా బాగుంటుంది అలాగ అలవాటు చేయడం వల్ల కూడా వాళ్ళ మానసిక స్థితి బాగుంటుంది, జ్ఞాపకశక్తి పెరుగుద్ది, మా ప్రశాంతమైన వాతావరణంలో పెరిగిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీ దగ్గర ఉన్న 4 మొక్కలైనా సరే వాళ్ళకి చూపించండి, వాళ్ళతోనే కొంచెం నీళ్ళు పోయించడం అయినా చెయ్యండి. వీడైతే మాత్రం నాకు వాటరింగ్ చేసేస్తాను, అవి చేసేస్తాను, ఇది చేసేస్తాను, హడావిడి హడావిడి చేసేస్తూ ఉంటాడనమాట. ఇది కూడా వంకాయలన్నీ హార్వెస్ట్ చేసాడు. ఇప్పుడు ఇంకా చెర్రీ టమాటా దగ్గరికి వచ్చాడు. వీడికి చాలా చాలా ఇష్టం చెర్రీ టమాటోస్ అంటే, తినేస్తాను అంటాడు.
ముందు నాకు వంకాయ కూరలోకి కొయ్యమ్మ, కొంచెం వంకాయ కర్రీ చేద్దాం టమాటో వేసి అనేసి. చెర్రీ టమాటో కూరలో వేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. అవన్నీ టమాటోలు అన్నీ అందరూ చేసేదే కదండి అనుకుంటున్నారా? అక్కడ వాడు చూడండి ఏం చేస్తున్నాడు, సెల్ ఫోన్ చూసేసుకుంటున్నాడు అనమాట. వాళ్ళ అన్నయ్య ఇక్కడ గార్డెన్లో వర్క్ చేస్తే తమ్ముడే సెల్ ఫోన్తో ఆడేసుకుంటున్నాడు, టైం దొరికింది చాలా అన్నట్టుగా. అలాగే చెర్రీ టమాటోని డైరెక్ట్గా తింటే ద్రాక్ష పళ్ళు లాగా, స్నాక్ లాగా, సలాడ్ లాగా తినండి. సూపర్, వెరీ వెరీ టేస్ట్ అండి. చక్కగా మీరు ఈ చెర్రీ టమాటోలు మాత్రం నేను ఏదో అత్యవసరమైనప్పుడు కూరలోకి వాడతాను తప్ప డైలీ మేము స్నాక్గా తినడానికే, అదే మనం చక్కగాను వీటిని డైరెక్ట్గా ద్రాక్ష పళ్ళులాగా తినడానికే నేను చూస్తాను. సలాడ్స్లో ఎక్కువ వాడతారండి ఈ వెరైటీస్ అన్నీ కూడాను, చాలా చాలా బాగుంటాయి. అలాగే పిల్లలు ఈ మొక్కల్లోకి వచ్చి అలా కోసుకుంటూ వాటిని తింటూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఇంకా అది మనం చెప్పక్కర్లేదు. వాడు చూడండి <laughs> ఎలా తింటున్నాడు చక్కగాను, అదనమాట. అందుకు మనం పిల్లలు కంపల్సరీగా మొక్కల్లోకి తీసుకొద్దాం, చూపిద్దాం, పరిచయం చేద్దాం, ఓకేనా?
గాయస్ చూడండి గాయస్, మా అమ్మమ్మ చేసినవన్నీ ఎంత బాగుంటాయి ఫ్లవర్స్ అన్నీ. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ చేసి షేర్ కొన్ని చేయండి, ఓకేనా? బాయ్. మీరు కూడా గార్డెన్ చేయండి, మా అమ్మమ్మ కన్నా చాలా బాగా చేయండి, ఓకేనా? బాయ్. మా అమ్మమ్మ చేసిన ఫ్లవర్స్ అన్నీ చాలా బాగా కోసాయి ఫ్రెండ్. ఇవి మల్లె పువ్వులు బాగా కోసాయి చూడండి ఫ్రెండ్స్.
మల్లెపూలు.
ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి, ఇవన్నీ ఎంత బాగున్నాయమ్మా చేసినవన్నీ. ఇంకా ఈ మొక్క, ఈ చెట్టు అంతా మల్లెపూలు ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో అంత. గాయస్, నేనైతే ఈ సమ్మర్ హాలిడేస్
అలాగొచ్చిందా?
కదా, నేను రోజు మా అమ్మమ్మకి మేడపైకి వెళ్ళి సహాయం చేసి అన్నీ చేస్తాను. ఇంకా పువ్వులు కోసి వెజిటేబుల్స్ కొన్ని వెజిటేబుల్స్ కోసి కట్ చేసి దగ్గరుండి కట్ చేసి వాటరింగ్ చేసి దగ్గరుండి హెల్ప్ చేస్తాను గాయస్, ఓకేనా?
వాటర్. ఫ్రెండ్స్ విన్నారు కదా వాడి మాటలు, అల్లరి అల్లరండి. ఇంకా ఈ 2 నెలలు స్కూల్ తీసే వరకు నా పని అయిపోయేటట్టుంది. ఇంక వీళ్ళు ఇలాగే అన్ని పనుల్లో దూరిపోతారు, నేను ఏ పని చేస్తే అందులో నేను ఉన్నాను అంటారు. గార్డెన్లోకి వస్తే ఇలా గార్డెనింగ్ పని, ఇంట్లో ఉంటే ఇంట్లో ఇంకా. కానీ ఇంకా వాళ్ళకి మరి మనమే లోకం కదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇందులో ఉన్న కంటెంట్ కొంతైనా మీకు ఉపయోగపడాలి, మీరు కూడా గార్డెనింగ్ చేయాలని నా ప్రయత్నం. దీనికి నచ్చిన మీకు ఏం నచ్చిందో కూడా కామెంట్ చేయండి. లేదనేసి అంటే ఇంక ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇంతమంది ఫ్రెండ్స్ కొన్ని కామెంట్స్ చేశారు, కొన్ని వీడియోస్ కావాలనేసి అది తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. సమస్త లోక సుఖినో భవంతు. బాయ్.